Hi, welcome to Ramu and Surekha క్రియేషన్కి స్వాగతం. మన అమ్మమ్మ నానమ్మ కాలంలో వాళ్ళ చేతులతో చేసే రెసిపీ మీకు చూపిస్తాను, చూసేసేయండి. కా చట్నీకి కావాల్సిన పదార్థాలు వంకాయ, టమోటా, ఎర్రగడ్డ, చింతపండు, ఎండుమిర్చి అండి. ఇవి మనము అప్పుడు అమ్మమ్మ వాళ్ళైతే పొయ్యిలో వేసి కాల్చేవారు నిప్పుల మీద. కానీ మనకి ఇప్పుడు స్టవ్లు వచ్చినాయి కదా, నిప్పులు లేవు కాబట్టి నేను ఈ స్టాండ్ తీసుకున్నాను. ఈ స్టాండ్ మీద అన్ని టమోటాలు ఏవైనా కానీ కాల్చుకోవచ్చండి. మనము టమోటాలు, వంకాయలు, ఆనియన్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. నాకు ఈ చట్నీ మా అత్తగారు చేసేవారు. రాగి సంగటి చేసినప్పుడల్లా ఈ చట్నీ కంపల్సరిగా చేసేవాళ్ళు. మా అత్తగారు చేతుల మీదనే చేస్తే నేను చూసి నేర్చుకున్నాను ఈ వంట. ఎండుమిర్చి గుడక ఇదే విధంగా కాల్చుకోవచ్చు మనము రెండు వైపులా. అన్నీ ఇదే విధంగా కాల్చుకోవాలి. మనం రెండు వైపులా కాల్చుకొని బాగా వంకాయలు కానీ టమాటాలు కానీ బాగా కాలేలాగా చూసుకుంటూ ఉండాలి, మాడిపోకూడదు. అప్పట్లో మన అమ్మమ్మ వాళ్ళు, నానమ్మ వాళ్ళు రాగి సంగటి, జొన్న సంగటి, జొన్న రొట్టెలు అని చెప్పి అప్పట్లో అవి బాగా తినేవాళ్ళు. అందుకే వాళ్ళు ఎంత వయ ఇంత వయసు వచ్చినా కూడా స్ట్రాంగ్గా ఉండేవారు. ఇదేంటో మీకు తెలుసా? ఇది మట్టి పాత్ర. ఇది మా అత్తగారు మూకటి అంటారనమాట. ఈ మూకట్లో చేసే చట్నీని మూకట్ల చట్నీ అని కూడా అంటారు. ఈ చట్నీ చాలా దీంట్లో చేయడం వల్ల కూడా టేస్టీగా ఉంటుంది అంటారు. వంకాయలు, టమాటాలు కాల్చుకున్నాం కదా, వాటికి పీలంతా ఇలాగా తీసేయాలన్నమాట. అలాగే వంకాయలు గుడక అలాగే ఈ పీలంతా తీసేసి నీట్గా శుభ్రంగా చేసుకోవాలి. ఈ చట్నీలోకి ఆనియనే కాకోకుండా ఎల్లిపాయలు గుడక దంచి వేసుకోవడం కూడా చాలా టేస్ట్ వస్తుంది ఈ చట్నీకి. నేనైతే మామూలుగా అయితే ఎల్లిపాయలు వేస్తాను, కానీ ఇది అన్నంలోకి కాబట్టి నేను ఆనియన్ వేస్తున్నాను అనమాట. అన్నింటినీ ఇదే విధంగా తీసేసుకొని మనం ఇప్పుడు ఈ మట్టి పాత్రలో తగినంత సాల్ట్, ఎండుమిర్చి, ఈ చింతపండు ఇవి ఇవి మెత్తగా చేసుకోవాలి ఫస్ట్.
ఇదొకటే కనిపించాల.
ఈ రాగి సంగటిలోకి ఈ చట్నీ ఎంత బాగుంటుందంటే మాటలో చెప్పలేను. కొంచెం నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుంది. మనకి ఏ కూరలు కూడా అవసరం ఉండవు. ఇలా చేసుకున్నాక చింతపండు వేసి మె మెత్తగా మెదుపుకోవాలి అన్నమాట. నాకు ఇది మా అత్తగారు ఎలా చేయాలో నాకు నేర్పించారు. ఇవన్నీ మెత్తగా అయిపోయిన తర్వాత టమోటా, ఆనియన్స్, వంకాయలు అన్నీ కలిపి ఇదే ఇలాగే బాగా మెత్తగా మెదుపుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన ఈ పచ్చడి రెడీ అయిపోయింది. ఇప్పుడు వేడి వేడి అన్నంలో ఈ చట్నీ చే వేసుకొని తింటే ఎంత కమ్మగా ఉంటుందో మాటలో చెప్పలేము. ఎప్పుడైనా కానీ ఎవరికైనా నోరు బాగలేకపోతే ఈ చట్నీ చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. నాకైతే ఈ చట్నీ చాలా బాగా నచ్చింది. మా ఇంట్లో పిల్లలు, మా ఆయన కూడా బాగా ఇష్టంగా తింటారు. నాకైతే ఇది చూస్తానే తినాలనిపించేసింది, చాలా టేస్టీగా ఉంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye.